ప్రభుత్వాన్ని కూల్చేస్తారని, త్వరలోనే మళ్ళీ kcr ముఖ్యమంత్రి అవుతారని ఏదో నడుస్తుంది. నిజంగా కూల్చేస్తారా ఈ ప్రభుత్వాన్ని?
అట్లా మేమేం అనుకోవడం లేదు, అట్లాంటి ఆలోచన కూడా మాకు లేదు, అసలు మాకు అవసరం కూడా లేదు. ఒక ప్రభుత్వంగా ఉండడం, ప్రతిపక్షంగా ఉండడం అనేది సమస్యనే కాదు kcr గారికి.
ఓకే.
ఎందుకంటే 14 ఏళ్ళు ఉద్యమం చేసినప్పుడు కూడా మాకు అదే చెప్పేవాళ్ళు, అసలు ఒక రాజకీయ పార్టీ అనేదే ఒక బాధ్యత.
రైట్.
నువ్వు ప్రజల అవకాశం ఇచ్చినప్పుడు బడ్జెట్ కూర్పు చేయి, ఏందో చేస్తావు, అభివృద్ధి చేయి. ఇటు కూర్చొని నువ్వు ప్రజల తరఫున మా తరఫున కొట్లాడు అని ప్రజలు అవకాశం ఇచ్చిన ఆ పని చేయి. ఇది ఒక బాధ్యత, అది ఒక బాధ్యత, అంతే తప్ప ఏందో మనకేందో అధికారం పోయింది అని ఏందో అవ్వాల్సిన అవసరం ఉండదు అనే మాటను ఆనాడే చెప్పింది మాకు.
ఓకే.
సో కాబట్టి kcr లాంటి స్థితప్రజ్ఞుడి ముందట గీవిల జిమ్మికులు ఏం నడుస్తాయి, గీలు ఏం నడుస్తాయి, ఇలా భాషలే కదా కొట్టొచ్చింది.
ఓకే. kcr గారిని జైలుకి పంపిస్తాం, కేటీఆర్ని జైలుకి పంపిస్తాం, మూడో వ్యక్తి jagadish reddy, వీళ్ళు ముగ్గురు జైలుకి పోవడం ఖాయం అని చెప్తున్నారు పదే పదే.
సరే సంతోషం,
ఓకే.
జైలు చూడనోళ్ళంగా, జైలు తెలియనోళ్ళంగా అడిగిన ప్రతి ఒక్కరిని పంపిస్తామంటున్నారు. మేమే ఎందుకు, తెలంగాణలో 55 లక్షల మంది రైతులు రెడీగా ఉన్నారు అడగటానికి, ప్రశ్నించడానికి.
ఓకే.
55 లక్షల మందిని జైలు పంపిస్తారా?
రైట్.
మనం జైలు పంపించడానికి కారణం ఉండాలి.
రైట్.
ఏ కారణం లేకుండా కూడా పంపిస్తాం. ఎన్ని జైలు ఉన్నాయి నీకు, ఎంతమంది పోలీసులు ఉన్నారు, ఎక్కడ పెడతావు, ఎవరు పెడతావు? గివి గీ ఏదో తొండ బెదిరింపులు గివి ఏం చేస్తాయి, దీన్ని తొండ బెదిరింపు అంటారు, గిదేం చేస్తుంది?
Okay. Right right. So ఫైనల్గా ప్రజలకు, మీ కార్యకర్తలకు ఏం చెప్తారు?
పార్టీగా, పార్టీ కార్యకర్తలుగా ఇవాళ ప్రజలు మనని వారి తరపున హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళని నిలదీయటానికి, వాళ్ళ తరపున కొట్లాడడానికి అవకాశం ఇచ్చేసారు మనకు ఒక ప్రతిపక్షంగా. తప్పకుండా ఆ రోజు అధికార పక్షంగా ఎంత బాధ్యత నిర్వహించినామో, ఇంకా అంతకంటే ముందు తెలంగాణ రాష్ట్రం కొరకు ఎట్లా పనిచేసినామో అన్నిటికీ త్యాగం చేసి అదే పద్ధతుల్లో ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా మన పాత్రను మళ్ళీ నిర్వహిద్దాం. వచ్చే ఎన్నికల్లో ఫలితాలను తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రజల్ని కూడగొట్టడంలో, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ప్రజలు వివరించడంలో మనం కార్యక్రమాల్ని నిర్వహిద్దాం. తప్పకుండా ప్రజలు మళ్ళీ మన ఆదరిస్తారు. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి kcr మాత్రమే దిక్కు అనే పద్ధతుల్లో ఆలోచన ఉంది అందరికీ కూడా. కేసీఆరే ఈ రాష్ట్రానికి శ్రీరామరక్ష అనే విషయంలో ప్రజలకు ఎటువంటి సందేహం లేదు. జరిగిన ఆ లోపాన్ని సరిదిద్దడానికి, ఆ గందరగోళం నుంచి బయటపడి మళ్ళీ కేసీఆర్ని వెతుకునే పనిలో ఉన్నారు. కాబట్టి మనం మనకు మద్దతు ఇచ్చే ప్రజలకి అవకాశం ఇవ్వడానికి కావాల్సిన పద్ధతుల్లో మన పని విధానం ఉండాలి. ఆ రకంగా మనం ధైర్యంగా ముందుకు పోదాం. ఎక్కడ ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా తప్పకుండా పార్టీ అంత అండగా ఉంటుంది. అందరం ఆ పద్ధతులు నిలబడదాం. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది, మీరు ఎవరు ఏ హామీలు నమ్మి ఓటేసిండ్రు, ఆ హామీల విషయంలో ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళ మాట ఎట్లా మారుస్తున్నారో, ఏ రకంగా అభివృద్ధిని కుంటుపడేస్తున్నారో, ఏ రకంగా సంక్షేమ పథకాలకు కోతపెట్టి ఎగనామం పెట్టే ప్రయత్నం చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి, తప్పకుండా సందర్భం వచ్చిన ప్రతి చోట కూడా మీకు ఆ రోజు హామీలు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మీ ఎదురుకు వచ్చినప్పుడు వాళ్ళని ప్రశ్నించాలని చెప్పి కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను.
రైట్. ఇంకొక మాట అసలు ఫైనల్గా, ఈ ఎలక్షన్స్ తర్వాత అసలు బీఆర్ఎస్ పార్టీ అనేదే ఉండదు, లేదా బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్ అవుతుంది, ఈ పార్టీ 39 ముక్కలు చేస్తాము, ఇవన్నీ కూడా వింటున్నాము. పార్టీ ఎస్, అది కూడా ఉంది.
మేము 100 మీటర్లు లోతు పెడతాము, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి.
అవును, చాలా ఉన్నాయి. మరి
అయితే ప్రజలు వీళ్ళకి అవకాశం ఇచ్చింది ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయమని, 10,000 రూపాయల రైతు బంధును 15 చేయమని, 2,000 పెన్షన్ 4,000 చేయమని, 500కి గ్యాస్ ఇవ్వమని, మీరు చెప్పినట్టు ఉద్యోగాలు ఇవ్వమని, నిరుద్యోగ భృతి ఇవ్వమని, 2 లక్షల రుణమాఫీ చేయమని, ఇంకా మీరు ఇచ్చిన చాలా హామీలను నెరవేర్చమని ఇచ్చిండ్రు. కానీ మీరు టీఆర్ఎస్ను ముక్కలు చేరి టీఆర్ఎస్ను పాతిపెట్టి మీకు ఇయ్యలే బాధ్యత. మీకు ఇచ్చిన బాధ్యత గది ముందు గాదాని మీద దృష్టి పెట్టండి.
ఓకే.
పెట్టకపోతే మేమే బాతి పెట్టాము. 100 మీటర్లు అది 1000 మీటర్లు ప్రజలు పెడతారు.
ఓకే.
ప్రజలు మిమ్మల్ని 1000 మీటర్లు పెట్టకుండా చూసుకోండి.
ఓకే.
ఈ kcr జైలు పంపుతారా, ఇంకొక ఆయన జైలు పంపుతారా, పార్టీని బాతి పెడతారా, ముక్కలు చేస్తారా, ఇవి కావు. ప్రజలు రెడీగా ఉన్నారు, పారలు గడపారలు పట్టుకొని రెడీ ఉన్నారు. 100, 1000, 1,00,000 మీటర్ల అది మీరు నిర్ణయించుకోవాలి.
ఓకే.
మీరు ఎవరినో పార్టీని పెడతా, ఆయన పెడతా, ఈయన పెడతా అంటే కాదు, పెట్టేది ప్రజలు. దాని వైపు చూసుకోవాలి తప్ప ఈ ప్రగల్భాలు ఇంకా ఈ కోతల రైట్ మాటలు ఈ బంద్ చేసుకుంటే మంచిది.
రైట్. రైట్.
ఈ దేశంలో చాలా పార్టీలు ప్రభుత్వాలు మారినాయి, ఎవడు ఎవరిని బొంద పెట్టలేకపోయారు. అది సాధ్యం కాదు.
అంతేగా.
అది నీతో నాతో అయ్యేది కాదు, ప్రజలతోనైతే. ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరిని బొందలో పెట్టాలి, ఎవరిని పైన పెట్టాలి, ప్రజలతోనైతే.
రైట్. రైట్.
అది గుర్తుపెట్టుకుంటే మంచిది మాట్లాడడం.
రైట్.